పట్టుదల, కృషి ఉంటే విద్యార్థులు అనుకున్న లక్ష్యాన్ని ఛేదిస్తారన్నారు ముస్తాబాద్ గెజిట్ ఉపాధ్యాయులు రాజిరెడ్డి. మనిషి జీవితానికి గణితం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుకుంటున్న దొండ దయానంద్ రాష్ట్ర స్థాయి మ్యాథ్స్ టాలెంట్ టెస్టులో ప్రతిభను కనబరిచి తృతీయ స్థానాన్ని సాధించాడు. అట్టి విద్యార్థినిని గెజిట్ ఉపాధ్యాయులు రాజిరెడ్డి సన్మానించారు. మెమెంటోతో పాటు ప్రశంసా పత్రాన్ని అందించి అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిజామాబాద్లో జరిగిన మ్యాథ్స్ టాలెంట్ టెస్టులో మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో 33 జిల్లాలు పాల్గొనగా ముస్తాబాదు పాఠశాలకు చెందిన దొడ్డ దయానంద్ తృతీయ బహుమతి సాధించడం అభినందనీయమన్నారు. ఇక భవిష్యత్తులో మరింత రాణించి విజయాలు సాధించాలని సూచించారు. మారుమూల ప్రాంత ప్రభుత్వ పాఠశాలకు బహుమతి రావడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు రాజిరెడ్డి, అధ్యక్షులు అనురాధ, ప్రధాన కార్యదర్శి మోతీలాల్, రాధాకిషన్ రావు, రాజేశ్వరి, రవీందర్, నరేందర్ రెడ్డి, సుధాకర్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ మ్యాథమెటిక్స్ ఫోరం నుండి నిన్న జరిగినటువంటి రాష్ట్ర స్థాయి పోటీలో నిజామాబాద్లో నిర్వహించినటువంటి మ్యాథమెటిక్స్ టెస్ట్లో మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ముస్తాబాద్ బాలుర పాఠశాల నుండి డి దయానంద 10వ తరగతి 3వ స్థానంలో నిలిచినందుకు మాకు సంతోషంగా ఉన్నది. మరి ఈ సందర్భంగా మన సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి వివిధ గెజిటెడ్ ప్రధానోపాధ్యాయుల చేతుల మీదుగా మా విద్యార్థిని సన్మానించడం మాకు సంతోషం. ఆస్పిరెంట్ ఉన్నాడు, ఐఐటిలో మరి సాధించి మన సిరిసిల్ల జిల్లాకి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను.
నా పేరు దయానంద. నేను 10వ తరగతి చదువుతున్నాను. నాకు స్టేట్ లెవెల్లో థర్డ్ ప్రైజ్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలానే అన్ని ఎగ్జామ్లలో మంచిగా పార్టిసిపేట్ అయ్యి అందులో మా ఉపాధ్యాయులకు పేరు తేవాలని ఉంది. అలాగే పాఠశాలకు పేరు పాఠశాలలో ఎక్కువగా మార్కులు తెచ్చుకోవడం వల్ల మా స్కూల్ స్ట్రెంత్ కూడా పెరుగుతుంది.
పక్క పొలం బడి సరిపోతుంది.